ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం చెన్నారాయణిపాలెం గ్రామం నందు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు తదుపరి లబ్ధిదారులకు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా 3000 రూపాయలను అవ్వాతాతలకు పెన్షన్ అందించడం జరిగింది.
నెక్స్ట్ భూగోళం నుంచి సయ్యద్ అలీ
సార్ సార్ సార్
అటు వచ్చేయమ్మా.
ఓకే సార్.
ఏదో ఒకటి చెప్పోయా.
ఓకే.
ఆడుదాం ఆంధ్ర సంబంధించి ఇక్కడ నుంచి క్రికెట్ టీం మండలానికి పోతా ఉంది. మండలం టీం ఆడుతా. టీ షర్ట్స్ కూడా వేసేసుకోండి. ఒకసారి సార్తో ఫోటో తీసుకుందాం. గబ్బ కింద వేసేసుకో, టీ పైన వేసేసుకో.
అందరూ వేసుకుని ఒక ఫోటో. Okay sir.
మన వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఇక్కడ కవర్స్ ఉన్నాయి, తీసుకోకండి. అందరూ మండల స్థాయి అధికారులు.
సార్ చూడండి సార్. సార్.
Okay sir.
విచ్చేసినటువంటి ప్రియతమ శాసనసభ్యులు మన గౌరవ శాసనసభ్యుల వారికి, అదేవిధంగా సోదరులు ఆప్కాబ్ చైర్మన్ అనిల్ అన్న గారికి, మండల అధ్యక్షులు సోదరులు రఘు గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, సోదరులు సర్పంచ్ గిరి గారికి, రమేష్ అన్న గారికి, పవన్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా ఈ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాపులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆనాడు ఆయన పాదయాత్రలో భాగంగా ఒక్కొక్కటి ఏ విధంగా చెప్పుకుంటా పోతున్నాడో మీ అందరికీ తెలిసిందే. ఈనాడు ఎక్కడ కూడా ప్రతి ఇంటికి కూడా నాకు లబ్ధి పొందలేదన్న ఇల్లు ఒక్కటి కూడా ఎక్కడ లేదు. ప్రతి కార్యక్రమంలో ప్రతి ఇదిలో కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, అదేవిధంగా ప్రతి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ నియమించి ఎక్కడ కూడా మనం మండల ఆఫీసులకు కానీ పంచాయతీ ఆఫీసులకు కానీ ఎక్కడికో పోకుండా మన ఇంటికే ప్రతి పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది.
కాబట్టి ఈనాడు ఆయన చెప్పినట్టే జనవరి నుంచి కొత్త సంవత్సరం నుంచి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. మాట తప్పకుండా మడం తిప్పకుండా ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా అదంతా కూడా ముందు మన మండలంలో ఈ పంచాయతీ నుంచే స్టార్ట్ చేయడం కూడా మనందరికీ గర్వకారణం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, ఇటువంటి కార్యక్రమాల్ని మనం ఎందుకు తీసుకుంటున్నాం, ఏ విధంగా తీసుకుంటున్నాం. కమ్మ, కాపు, బలిజ, గౌడ, సారె, కమ్మరి, కుమ్మరి ఎవరిని కూడా వదలకుండా, అదేవిధంగా గంగపుత్రులు ఉన్నటువంటి మనందరిని కూడా ఏనాడు కూడా ఇంతకుముందు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి రాయితీలన్నింటిని కూడా మన ముఖ్యమంత్రి వారు మనకిస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ నేను మళ్ళీ మళ్ళీ కోరుకునేది ఏంటంటే, మళ్ళీ మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. ఈ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు పిలిస్తే పలికే మన అన్న ప్రతాపన్నని తిరిగి ఈ మండలం నుంచి అత్యధిక మెజార్టీ చేయాలని మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
3000 రూపాయలు పెన్షన్ అంటే ఏదైతే మన జగనన్న 250 రూపాయల లెక్కన 4 సంవత్సరాలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఆఖరి సంవత్సరంగా 250 రూపాయలతో కలిపి 3000 చేయబోతున్న పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతాప్ గన్న గారికి, మిగతా మండల నాయకులు, రాష్ట్ర ఆప్కాబ్ అధ్యక్షుడు కొండూరు అనిల్ గారికి, అలాగే YSRCP మండల నాయకులందరికీ.
కప్ చైర్మన్ అనిల్ బాబు గారికి, సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, రమేష్ అన్న గారికి, ఇతర నాయకులకు, అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన సీఎం గారు వచ్చినప్పటి నుంచి ఏదైతే చెప్పారో ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని నెరవేర్చారు. ఎప్పుడు ఏ గవర్నమెంట్ చేయని విధంగా మన గవర్నమెంట్ ఈరోజు చేసి చూపిస్తూ ఉంది. గెలిచి ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు చెప్పారు, ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుకుంటూ పోతూ 3000 దాకా ఇస్తామని చెప్పి, అదేవిధంగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతూ ఈరోజు 3000 రూపాయలు ఇవ్వడానికి మన ముందు అందరికీ మేము వచ్చాం 3000 రూపాయలు ఇవ్వడానికి. ఇలానే ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రతి పథకాన్ని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇంతకుముందు మనం చూసినట్లయితే మన పింఛన్ తీసుకోవడానికి అర్హత పొందడానికి ఎంతైతే ఇబ్బంది పడ్డామో అదేవిధంగా ఆ పింఛన్ అర్హత పొందిన తర్వాత కూడా ఆ పింఛన్ తీసుకోవడానికి కూడా మనం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే పింఛన్ వచ్చేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అదేవిధంగా ఒక పింఛన్ మాత్రమే కాదు, ప్రతి అవ్వాతాతకి ఒక గౌరవాన్ని కూడా ఈ పింఛన్ ద్వారా అందిస్తున్నారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి అది బిడ్డ అయినా సరే వాళ్ళ బిడ్డ దగ్గర అడగాలంటే అది వాళ్ళకి భారం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా ఇతర కారణాలు కావచ్చు, కానీ వాళ్ళు అడగలేరు. కానీ ఈ పింఛన్ ద్వారా వాళ్ళకున్న అవసరాలు కానీ, మెడిసిన్ కానీ, ఇంకా ఇతర అవసరాలు కానీ ఎన్నో వాళ్ళు తీర్చుకుంటూ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు సోదరులు రఘు గారికి, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు, మహిళలకు, అవ్వలకు, తాతలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు 2019 ముందు వారి యొక్క పాదయాత్రలో చెప్పినటువంటి అనేక హామీలని నెరవేర్చి ఈరోజు ఆఖరి దశకు చేరుకున్నటువంటి ఈ పెన్షన్ 3000 అయితే చేస్తానని ఏ మాట అయితే చెప్పారో ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా మొన్న 1వ తేదీ నుంచే ప్రారంభించాం. ఈ మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్వహించుకోవడం చాలా శుభ సంతోషం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు ఇదే పెన్షన్ రావాలంటే మనం ఎవరి దగ్గర పోయి చేతులు కట్టుకోవాలన్న సంగతి కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే జన్మభూమి కమిటీలని ఒక పేరు పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర పోయి యాచించే స్థాయికి, మన యొక్క గౌరవాన్ని దించే స్థాయికి దిగజార్చినటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చేస్తే, ఈనాడు ఈరోజు పెద్దలు మీరు ఎవరి ఇళ్లలో వాళ్ళుంటే వాళ్ళింటికే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తి. మనం మళ్ళీ పొరపాటున ఏ తప్పనా చేస్తే మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర పోయి యాచించే స్థాయికి దిగజారవద్దు. మన యొక్క బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఆత్మగౌరవాన్ని పెంపొందించేటువంటి గొప్ప ముఖ్యమంత్రిని మళ్ళీ కూడా రాబోయే కురుక్షేత్రంలో ఎన్నికల్లో మనం మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఇక్కడ మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా మనం మంచి అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది కేవలం మన గౌరవం పెంచినటువంటి వ్యక్తుల్ని, పెంచేటటువంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకోవాలా. మన గౌరవాన్ని దిగజార్చి ఎవరింటికో పోయి మళ్ళీ యాచించే స్థితికి దిగజారవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది అవ్వతాతలందరూ కూడా చేతులు జోడించి వేడుకుంటూ మన గౌరవాన్ని ఎవరైతే నిలబెట్టారో అనేక రకాల స్కీములు వారు ప్రవేశపెట్టి నేరుగా మీ బ్యాంక్ ఖాతాలోనే వేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి. ఏ మధ్యవర్తి లేడు. మీకు కేవలం వాలంటీర్లు వచ్చి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని నమోదు చేసి మీరు ఎలిజిబుల్ అయ్యారు, మీరు అర్హులు, మీకు వస్తుంది అని చెప్పేటువంటి గొప్ప ప్రభుత్వం ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవ్వరూ కూడా ఆలోచించినటువంటి అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా తయారు చేస్తారు.
చాలా మంది ప్రతిపక్ష నాయకులు చెప్తుంటారు అక్కడ రోడ్డు వేయలేదు, ఇక్కడ రోడ్డు వేయలేదని. రోడ్లు ఒకటే మనల్ని అభివృద్ధి చేయదు. మనకి ఏదైతే అవసరమో ఆ యొక్క కార్యక్రమాన్ని రూపుదిద్దుకుంటున్నారు. ఎందుకంటే 20 ఏళ్ళుగా మన మత్స్యకారులు అనేక హార్బర్లు కావాలని 20 ఏళ్ళుగా ఉద్యమం చేస్తే ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి మొట్టమొదటి రోజుల్లోనే హార్బర్నే శంకుస్థాపన చేసి ఈ రోజు దాన్ని పూర్తి చేయించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జువ్వలదిన్నెలో మనం హార్బర్ నిర్మించుకుంటున్నాం, పూర్తి అయిపోయింది. రేపు వచ్చే మాసంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దాన్ని ప్రారంభించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంట్లో నా వంతు భాగస్వామ్యం కూడా చాలా గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మన ప్రాంతంలో 20 ఏళ్ళుగా హార్బర్ లేనటువంటి మనం ఈరోజు హార్బర్ని సాధించుకొని దాని నిర్మాణం పూర్తి చేసి దాన్ని ప్రారంభించుకోవడం అంటే దాంట్లో నేను ఒక భాగస్వామిని చెప్పుకునే దానికి కూడా చాలా గర్వపడుతూ ఉంటాం. ఎందుకంటే అనేక రకాలైనటువంటి సమస్యల్ని మనం అధిగమించాం. ఎక్కడైతే మనకు ఏదైతే మౌలిక వసతులు కావాలో ఆ యొక్క కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఫస్ట్ ఫేజ్ కింద తీసుకున్నారు. రోడ్లు, డ్రైన్లు ఇవి కూడా మనం అంతా కూడా పూర్తి చేసుకుంటాం. మీరు ఎక్కడ ఆధారపడవల్లా, రాబోయే ప్రభుత్వం కూడా మనదే. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం మనకి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే ప్రభుత్వంలో మీకు కావాల్సినటువంటి మీ గ్రామాల్లో కావాల్సినటువంటి రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా పూర్తి చేసుకుని గౌరవ శాసనసభ్యుల చేతికి మీదుగానే 2024లో కూడా మనం అన్ని కూడా ప్రారంభించుకుని చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవ్వరు కూడా గర్వంగా బతకండి. గర్వంగా బతికేదానికి మనకు కొండంత అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ గర్వంగా బతికే దాంట్లో మనం బతకాలా, మనం గర్వంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా, శాసనసభ్యులుగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావాలని చెప్పి చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగనన్న.
శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు జగనన్న ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలు పెన్షన్ జనవరి 1వ తారీఖు నుంచి ఇవ్వాలని నిర్ణయించటం, దాంతోపాటు అర్హులైన కొత్త వాళ్ళకు కూడా ఈ 3000 పెన్షన్ని ఇవ్వాలని ఈరోజు సిఆర్ పాలెంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గిరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారికి, మండల అధ్యక్షులు మధ్యపోయిన వీరరావు గారికి, అదేవిధంగా జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న వైఎస్ఆర్సీపీ మండల సచివాలయ కన్వీనర్ సురేందర్ రెడ్డి గారికి, మండల వైస్ ఎంపీపీ అంటే అదే చెప్పా, పెద్దలు అరూరు మండల కన్వీనర్ బీదా రమేష్ అన్న గారికి, ఇసుకపల్లి నాయకులు మత్స్యకార జిల్లా అధ్యక్షులు కొండూరు శ్రీనివాస గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న సిఆర్ పాలెం పంచాయతీలోని వివిధ గ్రామాలకు సంబంధించిన పాతపాలెం, అదేవిధంగా తాడిచెట్లపాలెం, అదేవిధంగా కొత్త ఊరు, దానికి సంబంధించిన కాపులకు, నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు పెన్షన్స్ అందుకోబోతున్న అవ్వాతాతలకు, అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న మా వాలంటీర్స్కు, సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా ఇప్పుడే విచ్చేసిన మండల గౌరవాధ్యక్షులు తూర్పు పెంచన్న గారికి, మాచయ్యన్న గారికి, రమణన్న గారికి, అంకురన్న గారికి, అదేవిధంగా యువతకు, మీడియా సోదరులకు అందరికీ కూడా, అదేవిధంగా మన ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేస్తున్న పొదుపు గ్రూపులకు, అంగన్వాడీస్కు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ ఒక శుభదినం. ఎందుకంటే జగనన్న ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే చెప్తాడో తప్పకుండా చేయించి ఇచ్చే వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ఈ పంచాయతీకి దాదాపు 22 కోట్ల రూపాయలు అనేక పథకాల ద్వారా ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి 2014లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఏ విధంగా మోసం చేశాడో మనందరికీ తెలుసు. అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానన్నాడు, అదేవిధంగా రైతు రుణమాఫీ చేస్తానన్నాడు. ఇవన్నీ కూడా చేయకుండా ఏ విధంగా మోసం చేశాడో మనమంతా కూడా చూడటం జరిగింది. ఈరోజు జగనన్న ఏవైతే మేనిఫెస్టోలో చెప్పాడో ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు ఇవ్వడమే కాకుండా ఈరోజు ముఖ్యంగా మీరు ఆలోచించండి, మీ పిల్లల్ని చదివించేదానికి ఎల్కేజీ నుంచి ఇంజనీర్ గాను డాక్టర్ గాను చదివించేదాకా నేను ఉన్నాను అని చెప్పి ఈరోజు మీ పిల్లల్ని ఏ విధంగా స్కూల్స్లో చదివిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు జగనన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టడం, ఈరోజు మీ పిల్లల్ని కూడా ఆ ఇంగ్లీష్ మీడియంలో చదివించండి అని చెప్పి చదివించడమే కాకుండా ఆ పిల్లలకి ల్యాప్టాప్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన బుక్స్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తూ ఈరోజు ఏ విధంగా పిల్లల్ని చదివిస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని చదివించేదానికి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్నారు కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా రాబోయే రోజుల్లో ముందుకు పోబోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మన సచివాలయ సిబ్బంది, మన వాలంటీర్స్ మీ ఇళ్ళకే పెన్షన్ తీసుకుని వచ్చి ఉదయాన్నే తలుపు తట్టి ఇచ్చే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. గతంలో పెన్షన్ కావాలంటే ఏదైనా స్కూల్కు పోయో ఏదో పంచాయతీ ఆఫీస్కు పోయో వెయిట్ చేసి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు చాలా వృద్ధులై ఏదైనా ఉంటే వారికే వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపించాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ప్రతి ఒక్క అవ్వాతాత కూడా ఎంతో సంతోషపడుతున్నారని కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలు ముఖ్యంగా మహిళలకి ఏ విధంగా అందుతున్నాయో ఒక్కసారి చూస్తాం. అమ్మఒడి కావచ్చు, ఈరోజు వారి పిల్లల్ని చదివించుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అదేవిధంగా చేయూత కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా మత్స్యకార భరోసా కావచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాల ద్వారా ఈరోజు మీ అందరికీ అందిస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే ఈరోజు జగనన్న నమ్ముకుంది ఎవరైతే మనకి పథకాల ద్వారా మన కుటుంబాలు లబ్ధి పొందాయో ఆ కుటుంబాలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో ఈరోజు జగనన్న ఉన్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. ఎందుకంటే ఈరోజు మీకు ఇన్ని పథకాలు ఇస్తున్నారంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ఇన్ని పథకాలు తీసుకుంటున్నప్పుడు మీరు ఏదైనా మిస్టేక్ చేసి వేరే పార్టీని గెలిపించారంటే తప్పకుండా ఆ వచ్చేవాడు తప్పకుండా మీ పథకాలని కూడా తీసివేస్తాడు. ఎందుకంటే ఈ పథకాలన్నీ ఇస్తేనే ఓటు వేయకపోతే మనకి ఇంకెందుకు అని వారు పథకాలు తీసేసే పని చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు పేదల కోసం పోరాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల కోసం పోరాడుతున్నది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ముఖ్యంగా పేదలకి మంచి చేయాలని నేనా జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి మీరు తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు పొత్తులు కావాలి, నాకు పవన్ కళ్యాణ్ కావాలి, నాకు సిపిఎం కావాలి, నాకు బీజేపీ కావాలి, నాకు కాంగ్రెస్ కావాలి, సపోర్టు జగనన్నను ఓడించేదానికని ఈరోజు చెప్తున్నాడు. కానీ జగనన్న ఏమంటున్నాడు, నేను చేసిన పథకాలు పేదవాళ్ళ కుటుంబానికి మంచి జరిగిందంటే నాకు ఓటేయండి అని రోజు ఆయన నమ్ముకోండి. ప్రతిపక్షాన్ని కాదు, ఇతర పార్టీని కాదు, ఒక్క పేదవాడినే నమ్ముకున్నాడు కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం జగనన్నకు ఉండాలని మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి తెలియజేయాలని మనసారా కోరుతున్నాను. ఈరోజు ఎంతో మందికి ఈరోజు ఒక సిఆర్పాలెం పంచాయతీ ఎత్తుకుంటే దాదాపు మనకి 669 పెన్షన్స్ ఈ ఒక్క పంచాయతీలోనే ఇస్తా ఉన్నాడు. ఈ బోగోలు మండలంలో అత్యధికంగా పెన్షన్స్ ఎక్కడిస్తున్నామంటే ఒక్క సిఆర్పాలెంలోనే 669 పెన్షన్స్ అవ్వాతాతలకి ఇవ్వడం నిజంగా ఎంత గొప్ప కార్యక్రమం ఒక్కసారి అవ్వాతాత ఎంత ఆలోచించాలని కోరుతున్నాను. ఈ పంచాయతీకి దాదాపు 20 కోట్ల పైచీలకు ఈరోజు అక్క చెల్లెమ్మల అకౌంట్లు కావచ్చు, రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, ఈరోజు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ పంచాయతీలో రోడ్లు ఒక 2 కోట్లు ఖర్చు పెడితే మొత్తం రోడ్లు కూడా కంప్లీట్ అయిపోతాయి. కానీ రోడ్లు కాదు నాకు ముఖ్యం, ముందు మా అక్క చెల్లెమ్మలు, మా అవ్వాతాతలు వాళ్ళు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, దానికి కావాల్సిన అవసరాలు ముందు నేను చెయ్యాలి అని చెప్పి ఈరోజు ఆ డబ్బంతా కూడా ఈరోజు రోడ్ల కంటే మీకు ఇవ్వాలని చెప్పి మీ అకౌంట్స్కి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీర్వాదాలతోటి జగనన్న ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా ఈ పంచాయతీలో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్ని కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఆదరించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి నాకు ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఎంపీడీఓ గారిని కోరుతున్నాను.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.